శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం వాస్తు విషయాల్లో ఇవాళ ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్ ఎలా ఉండకూడదు అంటే, ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్ పెట్టుకుంటే దాన్ని ఎలా వాడుకోవాలి లేకపోతే ఎలా వాడుకోకూడదు అనేది మనం తెలుసుకుందాం. ఇలా తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం ఉన్న గృహంలో తూర్పు మనం ఎంట్రీ ఉంటుంది. అయితే ఈ విధంగా ఉన్న ఇంటికి తూర్పు ద్వారం ఉంటుంది, అలానే ఉత్తర ద్వారం ఉంటుంది. అయితే ఈ ఉత్తర వాయువ్య భాగం ఏదైతే మనం ఈ బయట భాగం ఉంటుందో ఇక్కడ టాయిలెట్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ టాయిలెట్ అనేది ఏర్పాటు చేసుకొని దీనికి ఈ ఏదైతే మన బెడ్రూమ్ ఉంటుందో ఆ బెడ్రూమ్లోంచి ఈ విధంగా ఎంట్రీ అనేది ఏర్పాటు చేసుకున్నారు. అంటే మనం అంతకుముందు నుంచి చెప్తున్నాము, ఇంటి చుట్టుపక్కల ఉన్న స్థలం ఏదైతే ప్రహరీ లోపల ఉన్న స్థలం ఏ భాగం అయినా కానీ మనం ఇంట్లోకి కలుపుకొని వాడుకోవటం అనేది మంచిది కాదని మనం చెప్పాము. కాబట్టి ఈ విధంగా వాళ్ళు ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్ ఏర్పాటు చేసుకొని అది మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ బెడ్రూమ్లోకి వాడుకోవటం జరుగుతుంది. అయితే ఇది చెప్పాము, ఉత్తరం అనేది చంద్రుడి యొక్క స్థానం, అంటే చంద్రుడి స్థానము అంటే మానసికంగా చికాకులు ఎక్కువ కలిగిస్తాడు. అంటే చంద్రుడు గనక ఏదైతే స్థానంలో ఇబ్బంది అయిందో ఆ భాగం యొక్క ప్రాబ్లమ్స్ మనకు క్రియేట్ చేస్తారు. అంటే ఇక్కడ వాయు భాగంలో ఇబ్బంది ఉంది కాబట్టి మానసిక చికాకులు అవ్వచ్చు, పంచాయతీలు అవ్వచ్చు, వేరే వాళ్ళతో గొడవలు అవ్వచ్చు, ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ చికాకులు అనేటివి కల్పిస్తాడు. కాబట్టి చిన్నవి అవ్వచ్చు, పెద్దవి అవ్వచ్చు, ఒక్కోసారి కోర్టు సంబంధితమైన కేసులు కూడా మనకి రావచ్చు. కాబట్టి ఇక్కడ మనం ఏదైతే చెప్పామో ఇది ఇలా క్లోజ్ చేసుకొని దీన్ని బయట నుంచి ఇలా వాడుకోమని చెప్పాము. వాళ్ళు అది చక్కగా పాటించి ఈ లోపల నుంచి క్లోజ్ చేసి బయట నుంచి బాత్రూమ్ వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఏ భాగంలో అయినా ఇంతకుముందు చెప్పినట్టే ఏ భాగంలో అయినా మన ఇంటి చుట్టూ ఉన్న స్థలంలో ఏదైనా నిర్మాణం చేసి అది బాత్రూమ్ అవ్వచ్చు, లేకపోతే స్టోర్ అవ్వచ్చు, లేకపోతే వేరేది ఏదైనా అవ్వచ్చు, దాన్ని ఇంట్లో నుంచి మనం వాడుకునే విధంగా ఏర్పాటు చేసుకోవటం అనేది వాస్తులో అంత మంచి పద్ధతి కాదు. సాధ్యమైనంత వరకు ఈ విధంగా లేకుండా ఏర్పాటు చేసుకోవటం మంచిది. కాబట్టి ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్ అనేది ఏర్పాటు చేసుకున్నప్పుడు బాత్రూమ్ అనేది బయట ఏర్పాటు చేసుకొని దాన్ని ఇంటిలోకి నుంచి దారి పెట్టుకొని వాడుకోవటం అనేది అంత మంచిది కాదు. కాబట్టి ఎవరైనా కానీ వాస్తులో అంటే ఇప్పుడు ఇబ్బంది అయిన తర్వాత మనం పిలిచి దాన్ని సరి చేసుకోవటం అనేది కాకుండా మొదలు పెట్టేటప్పుడే వాస్తుపరంగా సంప్రదిస్తే చక్కగా ఇలాంటి ఇబ్బందులు లేకుండా మనం ముందే నిర్మాణం చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.